పాకం వస్తుందండి కొంచెం కొంచెం ఇప్పుడే. హలో అండి, నేను అరిసెలకు బెల్లం పాకం పడుతున్నాను. అది కొంచెం గరగపెట్టి వడపోసాను. దీంట్లోనైతే కొన్ని నువ్వులు వేసాను నేను లైట్గా. కొంచెం ఏలకుల పొడి వేసుకుందాము. పాకం చేతికి అతుక్కోవాలండి, కొంచెం చిక్కగానే రావాలి. నేనైతే ఒక 2 స్పూన్లు వేసాను. ఇలా కొంచెం వేస్తే గట్టిగా రావాలండి. ఇంకా రాలేదండి. ఇట్లా చేతికి రావాలి తీసుకుంటే. కొంచెం వచ్చిందండి. మనం సిమ్ చేసి పెట్టుకుందాం. ఓకే.
నేనైతే ఒక కేజీ పిండి పోసానండి దీంట్లో. ఇంకేమన్నా తక్కువ అవుతుందేమో చూద్దాం, కలిపితే తెలుస్తుంది. కేజీ కానట్టుందండి. నేను 2 కేజీస్ పట్టించాను. కొంచెం ఇందులో పోసాను కానీ ఇది కేజీ కాదు.